దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని కృప, దేవుని దయ ఎల్లప్పుడూ మనకు కావాలి. అందుకోసం ప్రతిదినం మనం ప్రార్థన చేస్తున్నాం. మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం, మీ కుటుంబాల కోసం వర్ధిల్లాలని. దేవుని స్తోత్రం. ఇప్పుడు మనం వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. అపోస్తల కార్యముల గ్రంథము పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదకెక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తేరి తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుటయు చూచెను.
చాలు, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసు, చదవబడిన ఈ వాక్యంలో ఉన్న సారాంశం మీరు మాకు బయలుపరచండి. దేవుని స్తోత్రం. ఈ వాక్యం అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి. యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, పేతురు, దేవుని స్తోత్రం, ఒక ఆత్మ సంబంధముగా దేవుడు ఒక వ్యక్తిని నడిపించేటప్పుడు, దేవుడి స్తోత్రం, ఆ వ్యక్తి ఎలా నడుస్తాడంటే ఆత్మానుసారంగా నడుస్తాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. ఆత్మానుసారంగా నడిచేటువంటి వ్యక్తి, దేవుని స్తోత్రం, ఎవరైతే ఆత్మానుసారంగా నడుస్తారో వారు శరీర క్రియలను నెరవేర్చరు, ఆత్మ సంబంధమైన కార్యములే చేస్తారు. దేవుని స్తోత్రం. ఈ పేతురు ఆత్మచేత నడిపింపబడుతున్నాడు. నువ్వు నేను ఆ విధంగా ఉండాలని, ఆత్మచేత మనం నడిపింపబడాలని మనం కోరుకోవాలి, ప్రార్థన చేయాలి, ఆ ప్రకారం నడవాలి. ఆమేన్. మనం భూ సంబంధమైన వాటిని వెతకకూడదు, పర సంబంధమైన వాటిని మనం వెతికినట్టయితే దేవుని స్తోత్రం, దేవుడు మన ఎడల సంతోషించే దేవుడు. ఆమేన్. ఇక్కడ పేతురు ఆత్మానుసారంగా నడుస్తున్నాడు, ఆత్మవశుడై నడుస్తున్నాడు. దేవుడు అతన్ని నడిపిస్తున్నాడు. దేవుడు నిన్ను నన్ను ఆ విధంగా నడిపింపబడును గాక. ఆమేన్. ఇక్కడ అంటాడు, పే మరునాడు వారు ప్రయాణమైపోయి ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్ది మీదకెక్కెను. దేవుని స్తోత్రం. ఆయన ఎలా ఉన్నాడు? ఆత్మచేత నడిపింపబడుతున్నాడు. ఆయన ఏం చేశాడంటే ఆ పట్టణంలోకి సమీపించినప్పుడు పన్నెండు గంటలైందంట. పేతురు ఏం చేశాడంటే ప్రార్థన చేయుటకు మిన్ మిద్ది మీదకెక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. అసలు మనకు ఆకలేస్తే ప్రార్థన నడిపింపు వస్తుందండి?
రాదు. కడుపులో ఎలకలు పరిగెడుతున్నప్పుడు అసలు ప్రార్థన ధ్యాసే ఉండదు. దేవుని స్తోత్రం. చూసారా? కానీ ఈ పేతురు ఆత్మ సంబ ఆత్మచేత నడిపింపబడుతున్నాడు కాబట్టి దేవుని స్తోత్రం, ఇతను శరీర క్రియలను నెరవేర్చేవాడు కాదు. ఆత్మ సంబంధి ఎప్పుడైనా ఆత్మ ఆత్మచేత నడిపింపబడతాడు. దేవుని స్తోత్రం. శరీరానుసారుడు శరీరపరంగా నడిపింపబడతాడు. దేవుని స్తోత్రం. దేవుడు మన ఎడల కోరుకునేది ఏంటంటే ఆత్మానుసారంగా మనం నడిచినట్టయితే శరీరేచ్ఛను మనం జయిస్తాం. ఆమేన్. ఇక్కడ పేతురు ఆత్మచేత నడిపింపబడుతున్నాడు. దేవుని స్తోత్రం. ఆకలేస్తుంది ఆయనకి. ఆయన పెద్ద ఆ ఇంటి వారు భోజనం ఇంకా రెడీ చేయలేదంట. ఆ టైం వేస్ట్ చేయటం ఎందుకని ఆయన మిద్దె మీదకెక్కి ఆత్మవశుడై ప్రార్థన చేస్తున్నాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. అందుకనే మన పితరులు ఏడు మార్లు ప్రార్థన చేసిన చేశా చేశానని దేవుని స్తోత్రం. దినమునకు ముమ్మారు నేను ప్రార్థన చేశానని లేఖనాల్లో దేవుని స్తోత్రం. దానియేలు మరి అలాగే దేవుని స్తోత్రం ముమ్మారు ప్రార్థన చేసినట్టు దావీదు, దానియేలు వీళ్ళందరూ భక్తులు ఎన్ని రోజుకి దినానికి రోజుకి ఎన్ని ఎన్నిసార్లు ప్రార్థన చేశామో అక్కడ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. దేవుని స్తోత్రం. ఇక్కడ పేతురు ఎలా ఉన్నాడంటే, నువ్వు దినమునకు ఏడు సార్లు తర్వాత ముమ్మార్లు ప్రార్థించే వ్యక్తివైతే దేవుడు నిన్ను ఆత్మచేత నడిపిస్తాడు. ఇక్కడ పేతురు ఆకలి కొంటున్నాడు, మిక్కిలి ఆకలి కొన్నాడు. దేవుని స్తోత్రం. ఆ ఇంటి వారు ఇంకా భోజనం సిద్ధపరచలేదు. ఆ సమయం ఆయన సద్వినియోగం చేసుకుంటున్నాడు. ఆమేన్. అందుకనే సద్వినియోగ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి మనం. అజ్ఞానంలో వలె కాక జ్ఞానం కలిగి మనం నడుచుకోవాలి. దేవుని స్తోత్రం. అలా మనం నడుచుకుంటే ఏదైనా మన పట్ల దేవుడు మన పట్ల దేవుడు తన చిత్తాన్ని బయలుపరుస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం. ఈయన ఆకలిగా ఉన్నాడంట, పరవశుడై ఉన్నాడంట. పరవశుడై. అటువంటి అనుభవం నీకుందా? దేవుని స్తోత్రం. దేవుడు కోరుకుంటున్నాడు అటువంటి అనుభవంలోకి మనం వెళ్ళాలి. ఆ వెళ్ళిన వ్యక్తిని దేవుడు వాడుకుంటాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. ఎవరైతే పరవశుడై లేకపోతే ఆత్మానుసారంగా పరవశుడై, పరవశుడై అంటే ఏంటి? చుట్టుపక్కల ఎవరున్నారో ఆయన గమనించడు. ఆయన ధ్యాస అంతా ఎలాగుంటుంది? ఆయనకి దేవునికి అత తన అతనికే కనెక్షన్. పరవశుడై అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు ఆయన ఆయన పట్టించుకోకుండా దేవునికి తనకు ఉన్నటువంటి కనెక్షన్ అదే పరవశం. దేవుని స్తోత్రం. పరవశుడై ఆయన ప్రార్థన చేస్తున్నాడంట.
ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి, ప్రతి ముఖ్యంగా యవనస్తులు ఈ విధంగా ఉన్నట్టయితే దేవుడు సంతోషించేవాడు. కుటుంబం సంతోషిస్తుంది, తద్వారా తద్వారా సమాజం కూడా సంతోషిస్తుంది. దేవుని స్తోత్రం. దేవుడు చెప్తున్నాడు, యోహాను పుట్టు పుట్టుట వల్ల అక్కడ ఉన్నటువంటి వారందరికీ మిక్కిలి సంతోషం కలిగిందంట. దేవుని స్తోత్రం. నీవు నేను పుట్టినందుకు ఎదుటున్న వాళ్ళు సంతోషించాలండి. దేవుని స్తోత్రం. మన కుటుంబీకులు, దేవుని స్తోత్రం, సమాజం, మన సంఘం సంతోషించాలి. దేవుని స్తోత్రం. ఇక్కడ పేతురు ఏమంటున్నాడంటే ఆత్మవశుడై ఆత్మవశుడై ప్రార్థన చేస్తున్నాడంట. అప్పుడు ఒక ఒక దుప్పటి దేవుని అందులో భూమి అందుండ ఆయన నాలుగు చెంగులు పట్టి, దేవుని స్తోత్రం, దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగి వచ్చుట చూచెను. చూసారా? ఎప్పుడైతే ఇతను ఆ ఆత్మవశుడై ప్రార్థన చేస్తున్నాడో, దేవుని స్తోత్రం, సకల విధమైనటువంటి చతుష్పాది జంతువులు అక్కడ, అంటే సకల ఆశీర్వాదం అక్కడ కుమ్మరింపబడింది. ఆమేన్. దేవుని స్తోత్రం. ఆ ఎవరైతే ఆత్మవశుడై ఆత్మవశులై ప్రార్థన చేస్తారో వారికి దేవుడు మెండైన దీవెనలు ఇచ్చే దేవుడు. ఎలాంటి దీవెనలు అంటే దేవుని స్తోత్రం, మరి ద్యోతి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పన్నెండవ వచనం. దేవుని స్తోత్రం. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు చేయు కార్యములన్నిటినీ ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే నువ్వు ఆత్మవశుడై ప్రార్థన చేస్తున్నావో ఆయనంట, దేవుని స్తోత్రం, నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకు నీవు చేయు కార్యములన్నిటినీ ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. ఆమేన్. ఆకాశమనంట తన మంచి దళ దళ ధననిధి తెరుస్తుందంట. దేవుని స్తోత్రం. ఆత్మవశుడై ఎవరైతే ప్రార్థన చేస్తారో దేవుడంట ఆకాశములో, దేవుని స్తోత్రం, మంచి ధననిధి. దేవుని స్తోత్రం. దేశమందు వర్షము దాని కాలమందు కురిపించుటకు నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును.
తన ఆకాశం అని మంచి తన మంచి ధననిధినంట దేవుడు తెరుస్తాడంట తెరుస్తాడంట. ఇక్కడ పేతురికి పైనుంచి ఒక దర్శనం ఏమంటే దుప్పటి, నాలుగు చెంగులు పట్టినటువంటి దుప్పటి కిందకి ఒక పాత్రలాగా కిందకు వచ్చింది. దేవుని స్తోత్రం. దర్శనం చూస్తున్నాడు. ఎవరైతే ఆత్మవశులై ప్రార్థన చేస్తారో దేవుడు వాళ్ళకి కృపావరాలు ఇస్తాడు. ఆమేన్. దేవుని స్తోత్రం. కృపావరాలు ఇస్తాడు, దర్శనములో వరం ఇస్తాడు. దేవుని స్తోత్రం. వరాలు ఇస్తాడు. ఇక్కడ ఈయన నువ్వు నువ్వు ఏ వరం అడిగినా దేవుడు ఇస్తాడు. దేవుని స్తోత్రం. నాకు నేను నేను తెలిసి తెలియని సమయంలో మేము ప్రార్థన కొత్తగా మందిరంలోకి వెళుతున్న దినాల్లో క్రీస్తుని మేము తెలుసుకున్నటువంటి కొత్తల్లో నాకు తెలిసి ఇక్కడ నేను ప్రార్థన చేసుకునేదాన్ని. ప్రభువా, నాకు నీ ఆత్మ సహాయం నాకు కావాలయ్యా. దేవుని స్తోత్రం. ఆత్మతో నేను పాటలు పాడాలి, ఆత్మతో ప్రార్థన చేయాలి, ఆత్మతో నేను వాక్య ధ్యానం చేయాలి. దేవుని స్తోత్రం. వా ఆత్మతో ఎవరు పాటలు పాడతారో, ఆత్మతో వాక్యం ధ్యాని ఎవరైతే ధ్యానిస్తారో, వా ఎవరైతే ఆత్మ ఆత్మానుసారంగా నడుచుకుంటారో అటువంటి వరం అడగాలి. దేవుని స్తోత్రం. నేను అలా అడిగినేదాన్ని, ఆత్మతో నేను పాటలు పాడాలయ్యా, ఆత్మతో నేను ప్రార్థన చేయాలయ్యా, నాకు దేవుడు నాకు ప్రార్థనాత్మ దయచేయి, ప్రార్థనా బలముని, ప్రార్థనా వరముని, పరిశుద్ధాత్మ అభిషేకమి. దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం. దేవుని నేను అడిగేదాన్ని అండి. దేవుని స్తోత్రం. మీరు ఇలాంటి ఆత్మ సంబంధమైన వరాలు అడగాలి. ఆమేన్. అడిగినప్పుడు దేవుడు మనకిచ్చే దేవుడు. అందుకనే ఈయన నా ఆత్మవశుడై ప్రార్థించినప్పుడు నాలుగు చెంగులు పట్టేటట్టు దుప్పటి లాంటి పాత్ర కిందకి దిగి వచ్చింది. దేవుని స్తోత్రం. అటువంటి వారికి దేవుడంట యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యములన్నిటినీ ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరుచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు. ఆమేన్. దేవుని స్తోత్రం. నీవు ఆత్మవశుడై ప్రార్థన చేస్తే నీవు అనేకులకు అప్పిస్తావు కానీ అప్పు చేయు. దేవుని స్తోత్రం. ఈ మాట నమ్మితే ఈ వాక్యం మీకే. దేవుని స్తోత్రం. చూడండి, చాలామంది వ్యాపారంలో నష్టం పోయామండి, మోసపోయామండి, అప్పుల పాలైపోయామండి అని చింతి చింత ఖచ్చితంగా ఉంటుంది.
సేమ్ టైం ఆత్మవశుడై చింతలన్నీ పక్కన పెట్టి ఆత్మవశుడై పేతురు వలె మీరు ప్రార్థన చేసినట్టయితే ఆయన ఆకాశ నిధి తెరిచి ఆయా కాలమందు వర్షం కురిసేటువంటి దేశమందు ఏం చేస్తాడంట ఆయన? దేవుని స్తోత్రం. ఆయన చేయు నీవు చేయు కార్యములన్నిటినీ ఆయన ఏం చేస్తాడంటే ఆశీర్వదించి తర్వాత ఆకాశము ఆకాశమును తన మంచి ధన నిధిని తెరుచును. ఆకాశం అనేటువంటి ఆ తన మంచి ధన నిధిని ఆయన తెరుస్తాడంట. తెరి తెరిచి ఏం చేస్తాడంటే మీకున్న అప్పులన్నీ తీర్చి అప్పిచ్చు వారుగా దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని స్తోత్రం. మీ చెయ్యి పై చేయిగా ఉంటుంది. దేవుని స్తోత్రం. నువ్వు పైవాడిగా ఉంటావు, నీవు తలలాగా ఉంటావు. దేవుని స్తోత్రం. ఎప్పుడు నువ్వు పరవశు ఆత్మవశుడై. ఈ ఇక్కడే మనకి ఇక్కడే మిస్టేక్ జరుగుతుందండి. దేవుని స్తోత్రం. ఎవరైతే ఆత్మవశుడై ప్రార్థన చేస్తారో వాళ్ళకి ఈ వాగ్దానాలన్నీ మనకి వర్తిస్తాయి. దేవుని స్తోత్రం. ఈ ద్వితీయోపదేశకాండం మొదటి నుంచి ఈ పద్నాలుగు వచనాల్లో ఉన్నటువంటి ఆశీర్వచనాలు మనం పొందుకోవచ్చు. దేవుని స్తోత్రం. ఏమనంటే నీవు అప్పు నీవు అప్పు చేయవు, అప్పు చేయవు. నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న మాటలన్నిటిలో దేనిని విషయములోను కుడికిగాను ఎడమగాను తొలగి అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింప పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలన్నిటినీ వాటిని అనుసరించి గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలలాగా నియమించును గాని తోకలాగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రిందవాడువుగా ఉండవు. దేవుని స్తోత్రం. దేవుడు మనకి ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడండి? వేలు వేలు వాగ్దానాలు ఇచ్చాడు. మనం చేసేటటువంటి మిస్టేక్ ఎక్కడ జరుగుతుందంటే మన ఆత్మవశులై ప్రార్థన చేయడానికి ఇష్టపడతల్లా. దేవుని స్తోత్రం. అందుకని ఆత్మవశుడై పేతురు ప్రార్థన చేశాడు. అంటే మన ఆత్మానుసారంగా మనం నడుచుకున్నట్టయితే దేవుని స్తోత్రం, ఆయన ఆయన మంచి ఆకాశము ధననిధి తెరిచి దేవుని స్తోత్రం మనల్ని ఆశీర్వదిస్తాడంట. ఈ ద్వితీయోపదేశములో కాండంలో ఉన్న మొదటి అధ్యాయం నుంచి పద్నాలుగు వచనాలకు ఉన్నటువంటి ఆశీర్వాదాలు ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దేవుడు అనుగ్రహింపబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసు, పేతురు ఎలాగైతే ఆకలిగొని మిద్దెకెక్కాడు ప్రభువా, తండ్రి మిద్దె మీదకెక్కాడు, ప్రార్థించాడు, ఆత్మవశుడై ప్రార్థించాడయ్యా, అతనికి దర్శనమిచ్చి బలపరిచావు. అలాగే ఈ సమయం అందు మాకును నువ్వు దర్శనమిచ్చి బలపరచమని తండ్రి నీకు స్తోత్రం. ఆత్మానుసారంగా మేము నడుచుకున్నట్టయితే నాయనా నువ్వు మమ్మల్ని దీవించే దేవుడని మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రం. మేమందరం ఆత్మవశులై ఆత్మానుసారంగా మేము నడుచుకొని జీవించున్నట్లు కృప చూపించమని ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరూ ఆత్మవశులై, ముఖ్యంగా యవన బిడ్డలు ఆ విధంగా జీవించుటకు ప్రార్థించుటకు కృప చూపించమని యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.